విస్తృత పర్యటనలతో ఎన్నికల ప్రచారంలో పార్లమెంట్ అభ్యర్థిని కొత్తపల్లి గీత పాచిపెంట సాలూరు మక్వలో పాటి శ్రేణుల్ని కార్యకర్తలని ప్రజల్ని కలిసి కమలం గుర్తుకు ఓటేసి నన్ను సైకిల్ గుర్తులకు ఓట్లేసి ఎమ్మెల్యేను గెలిపించాలని కోరారు ఈ సందర్భంగా పాచిపెంట మండలంలో జరిగిన సమావేశంలో అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత మాట్లాడారు కొత్తపల్లి గీత మాట్లాడుతూ పాచిపెంట మండలంతో నాకు మంచి అవినాభావ సంబంధం ఉందని గతంలో గీత సొసైటీ చేపట్టిన సేవా కార్యక్రమాల ద్వారా అనేక మంది గ్రామస్తులు లబ్ది పొందినట్లు గుర్తు చేస్తుంటాయి చాలా ఆనందంగా ఉందని రెండు వేల పద్నాలుగులో నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి గెలిచినా నేను నెల రోజుల్లోనే రెడ్డి గారితో విభేదించడం బయటకు రావడం అప్పటి నుండి అన్ని పార్టీలతో సమన్వయంతో ముందుకెళ్లడం జరిగిందని ప్రధాని నరేంద్ర మోదీ గారు ఒకటే మాట అన్నారని గెలిచిన తర్వాత రాజకీయాలకు అతీతంగా ప్రజలకు పనిచేయాలని గెలిచే వరకు నువ్వు రాజకీయంగా ఉండు కానీ గెలిచిన తర్వాత ప్రజలు నిన్ను నమ్మి ఓటు వేశారు కాబట్టి ప్రజలకు మంచి చేయాల్సిన బాధ్యత ఉందని కాబట్టి అందరితో కలిసి పనిచేయాలని చెప్పడం జరిగిందని ఆయన ఆదేశాల మేరకే నేను అందరితోటి కలిసి పనిచేశారని గుర్తు చేశారు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రాష్ట్ర ప్రభుత్వం పోలవే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావాల్సిన అవసరం ఎంత ఉంది మనం చూస్తే ఈరోజు పరిస్థితి చాలా రోజు

మన కంపెనీ కంప్లీట్ గా దీ చేస్తున్నారు ఆయన వెయ్యి రూపాయలు నుంచి లాగేసుకుంటున్నారు పైకి మాత్రం మనకి డబ్బులు ఇస్తున్నారు రాష్ట్రాన్ని అప్పులు గొప్పగా మార్చారు పదకొండు లక్షల కోట్ల ఈ రోజు మన రాష్ట్రం అప్పు అందరూ అనుకోవచ్చు రాష్ట్రానికి అప్పు ఉంటే మనకేం పోయింది అని కానీ ఒక్కటే నేను చెప్తున్నాను మీటింగ్ చెప్పారు చెప్పాను గుడ్డు యాభై రూపాయలు కొనుక్కోవలసిన పరిస్థితి వస్తుంది పాల ప్యాకెట్ ఐదు వందల రూపాయలు కొనుక్కోవల్సిన పరిస్థితుంది అంటే ఆ అప్పు అంతా కూడా మన నెత్తి మీదే ఉంటదమ్మా అది బయటికి ఎక్కడికి పోదు రాష్ట్రం అప్పు చేస్తే ప్రజల నెత్తి మీద మనకి ట్యాక్స్ రూపాయల మన దగ్గరే వసూలు చేస్తారు ఆ డబ్బులు ఆ డబ్బులు ఈ రోజు మనం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే లీడర్షిప్తో ఇక్కడ ఏదైతే మనం పెట్టుబడులు తెచ్చుకుంటామో దాన్ని బట్టి మనకు ఆదాయం పెరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు చూసి పెట్టుబడులు ఏమీ రావు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఈయన దొప్పుడీ చేస్తాడన్న భయం పెట్టుబడిదారులందరూ పాలుపోతున్నారు మన రాష్ట్రం నుంచి అలా పాలుకోకుండా మళ్ళీ మన రాష్ట్రంలో పెట్టుబడి రావాలన్నా యువకులకు బేసికల్ యువకులకు ఉపాధి కల్పన రావాలన్నా మనకి డబుల్ ఇంజిన్

प्रति के लिए कैमरा కిసాన్ సమ్మాన్ నిధి ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కేవలం స్టిక్కర్ లో వేసుకుంటాడు తప్పితే జగన్ మనకి ఏమీ ఇవ్వట్లేదు అది మీరు ప్రతి ఒక్కరికి మహిళలు యాక్చువల్లీ మహిళలు ముందుకు వెళ్తే రాష్ట్రం ముందుకు వెళ్తుంది ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక మహిళ ఉంది ఎంపీగా ఒక మహిళ ఉంది మీ ఆడబిడ్డను మీరు అందరూ అని చెప్పి ఆశిస్తున్నాను మరొకసారి మీ అందరూ కూడా ఎంపీగా అత్యధిక మెజార్టీ తో గెలిపిస్తారని ఆశిస్తున్నాను అలాగే సైకిల్ గుర్తుపై ముమ్మడి సంజయరాణి గారు కోటేసి ఆమెను కూడా మళ్ళీ చట్ట సభలోకి అసెంబ్లీకి పంపించి మీకున్న సమస్యలన్నీ తీర్చడానికి మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ అందరికీ టైం లేదైనా సరే